మీరు నాన్న పైన రాసిన గజల్ విన్న తర్వాత ఏ హృదయం ఈ ప్రపంచంలో స్పందించకుండా కంట తడి పెట్టకుండా ఉండ ఉండదు అనడం ఖచ్చితంగా అతిశయోక్తి కాదు అని తెలియజేస్తూ,
ఈ చెట్టుకేమో విత్తుకు రుణమున్నది తెలియలేదు, నాకేమో నాకేమో నాన్న విలువ ఎంతన్నది తెలియలేదు. ఇప్పటికీ తెలియలేదు నాకు.
ఉన్న భాష మన తెలుగు భాష. భారతదేశంలోనే అతి మాధుర్యమైన భాషగా గౌరవం దక్కిన ఏకైక భాష తెలుగు భాష. ఇంత గొప్ప తెలుగు భాషని ఈ రోజు మనం కాపాడుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఒకప్పుడు మనం ఏదో మాట్లాడుకోవట్లేదండి తెలుగు గొప్పది అని, మన మన యొక్క పదాల ప్రవాహం ఎంతో అద్భుతంగా ఉంటుందని ప్ర ప్రపంచమే కీర్తించింది. అందుకే మన భాషని ఇటాలియన్ ఆఫ్ the east అంటారు. ఈ రోజు ఆ భాష యొక్క ప్రాముఖ్యత ఎక్కువ మందికి తెలియట్లేదు. ఎందుకంటే గిడుగు రామ్మూర్తి పంతులు గారని ఒకరు ఉంటారండి. ఈ రోజు తెలుగు రాయగల చదవగల వారు ఒక్కసారి చేతులు పైకెత్తండి. కాబట్టి ఈ రోజు ఇక్కడ ఉన్న వారిలో దాదాపు తొంభై ఐదు శాతం మంది తెలుగు రాయగలరు, చదవగలరు. సరిగ్గా వందేళ్ల క్రితం అంటే పంతొమ్మిది వందల ఇరవైలో మన తెలుగుని రాయగల చదవగల వారు కేవలం ఇరవై శాతం మంది ఉండేవారు. ఎందుకంటే మనం మాట్లాడుకునే భాష, పుస్తకాల్లో పత్రికల్లో ఉండే భాష ఒకటి కాదు. పుస్తకాల్లో పత్రికల్లో సాహిత్యంలో ఉండే భాష గ్రాంధికం. మనం మాట్లాడుకునే భాషను కూడా పుస్తకాల్లోకి పత్రికల్లోకి రావాలి, తెలుగు అక్షరాస్యత పెరగాలి అని తన జీవితాంతం పోరాడి, ఆ పోరాటంలో కొండల్లో కోనల్లో తిరుగుతూ తన వినికిడి శక్తిని కోల్పోయినా కూడా ఈ పోరాటాన్ని ఆపకుండా తన జీవితం మొత్తం పోరాడి ఈ రోజు మనం రాస్తున్న చదువుతున్న తెలుగుని తెచ్చిన వ్యక్తి గిడుగు రామ్మూర్తి పంతులు గారు. మనం మాట్లాడే భాష రాసే భాష అంత తేలిగ్గా వచ్చింది కాదు. ఇలాంటి గొప్ప గొప్ప ఉద్యమకారులు ఎంతో మంది ప్రాణత్యాగం చేసి మన భాషను బ్రతికించడం వల్ల ఈ రోజు మన భాష ఇక్కడ ఉంది. ఈ తరంలో కూడా యార్లగడ్డ లక్ష్మీ ప్రసాద్ గారు కానివ్వండి, మండలి బుద్ధ ప్రసాద్ గారు కానివ్వండి, వెంకయ్య నాయుడు గారు కానివ్వండి, ఇటువంటి గొప్ప గొప్ప వాళ్ళందరూ కూడా మన తెలుగుని కాపాడడానికి చేస్తున్న ప్రయత్నాల వల్ల మన తెలుగు ఇంకా నిలిచి ఉంది, బ్రతికి ఉంది, గొప్ప భాషగా కీర్తించబడుతుంది. ఈ రోజు మీరు తెలుగుని లఘు చిత్రాల ద్వారా ఈ కొత్త తరానికి కళతో, గేయంతోటి, పాటతోటి, చిత్రంతోటి తెలుగుని తీసుకెళ్లే ఈ ప్రయత్నం ఖచ్చితంగా చరిత్రలో నిలిచిపోతుంది. నెక్స్ట్ జనరేషన్స్ కి ఇది ఒక ఇన్స్పిరేషన్ గా నిలుస్తుందని తెలియజేస్తూ, ఇటువంటి గొప్ప వేడుకకి నన్ను కూడా ఆహ్వానించినందుకు పెద్దలందరికీ నమస్కరిస్తూ.